ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ఆద్య రామలక్ష్మి ప్రభాస్ పెట్టించిన రౌడీలు వెంబడిస్తూ ఉంటే ఫోన్ని తీసుకుని పరిగెడుతూ ఉంటారు. ఇంతలో ప్రభాస్ ఎదురుగా వచ్చి ఆద్య చేతిలో ఉన్న ఫోన్ని లాక్కొని పరిగెడుతూ ఒక పెద్ద మంట దగ్గరికి వచ్చి అది పడేయబోతూ ఉంటారు. ఇక రామలక్ష్మి ఆద్య ప్రభాస్ని బ్రతిమలాడతారు. ప్రభాస్, ఫోన్ని మంటల్లో వేయొద్దు, ఒక్క సాక్ష్యమే ఉంది, మా అమ్మ బయటికి రావాలి అని చెప్పి రామలక్ష్మి ఆద్య బ్రతిమలాడుతూ ఉంటారు. ఏంటి, ఆ జానకమ్మ బయటికి వస్తే నేను స్టేషన్లో ఉండాలా, ఊచలు లెక్క పెట్టుకోవాలా? చూడండి, మీ ఇద్దరు తెలివితేటలు చాలా ఎక్కువయ్యి నన్నే వీడియో తీస్తారా? ఈ వీడియో గనక కోర్టులో సబ్మిట్ చేస్తే మీ అమ్మ రిలీజ్ అవుతుంది, నేను చిప్పకుడు తినాలి. ఇంత చేసి నేను చిప్పకుడు ఎలా తింటాను? ఈ ఫోన్ని మంటల్లో వేసేస్తాను అని చెప్పి వేయబోతూ ఉండగా వెనక నుండి ఒక చెయ్యి వస్తుంది. అదే రఘురామ్ది. ఒరేయ్ ప్రభాస్, ప్రవల్లికని చంపింది కాకుండా ఇప్పుడు సాక్ష్యాలని నిప్పుల్లో వేస్తావా అని చెప్పి ఇక రఘురామ్ ప్రభాస్ని ఒకే ఒక్క గుద్దుతో కింద పడేస్తారు. రఘురామ్ అనగానే ఇక రఘురామ్ పైకి సింహంలాగా ఇక ప్రభాస్ని బాగా కొడుతూ ఉంటారు. ఇటువైపు ఆద్య అలాగే రామలక్ష్మి, నాన్న ముందు ఫోన్ తీసుకోండి అని చెప్తూ ఉంటారు. ఇక రఘురామ్ తన చేతిలో ఉన్న ఫోన్ని లాక్కొని ఆద్య చేతికి ఇస్తాడు. నాన్న, మన చేతికి ఆధారం వచ్చింది, ఇంకా వీడి పని అయిపోయినట్టే అని అంటుంది రామలక్ష్మి. అవును పెదనాన్న, వీడిని పోలీసులకు అప్పగిస్తే వాళ్ళే వాళ్ళే ఏదైనా చేసి శిక్ష పెద్దదిగా వేస్తారు అని అంటుంది ఆద్య. అయినా ఏదైనా నిజం తెలిసినప్పుడు నాకు చెప్పాలి కదా, ఇలా ప్రమాదంలో ఇరుక్కుంటే ఎలా చెప్పండి అని అంటారు రఘురామ్. ఇంతలో శ్రీను అలాగే శౌర్య కూడా చేరుకుంటారు. రౌడీలందరినీ కొట్టేసి, మామయ్య మీకు చెప్తే కంగారు పడతారని మేమే ఇలా చేశాము అని అంటారు శ్రీను. ఇంకెప్పుడు చెప్పకుండా ఇలా చెయ్యొద్దు, టైంకి నేను వచ్చాను కాబట్టి సరిపోయింది అని చెప్పి ఇక అందరూ వెళ్తూ ఉంటే వెనక నుండి ప్రభాస్ లేచి, ఒరే రఘురామ్, నన్నే కొడతావా? రేపు నేను స్టేషన్కి వెళ్తాననుకుంటున్నారా అని చెప్పి వెనక నుండి రఘురామ్ని పొడవబోతూ ఉంటే ఆద్య కరెక్ట్గా అడ్డు వస్తుంది. ఆద్య కడుపులో పొడి చేసి ఇక ప్రభాస్ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇంతలో పోలీసులు రావడంతో ప్రభాస్ని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తారు. హుటాహుటిన ఆద్యని హాస్పిటల్కి తీసుకుని వస్తారు రఘురామ్, రామలక్ష్మి, శ్రీను, శౌర్య.
పాపం శ్రీను, ఆద్య నీకేం కాదు, బాగానే ఉంటావు, వేడవద్దు అని చెప్పి ఓదారుస్తూ ఉంటారు. శ్రీను, రామ నాకు చాలా నొప్పిగా ఉంది, నేను చచ్చిపోతాను అని చెప్పి అంటుంది. రామ రామ అనగానే ఆద్య నీకేం కాదు అని అంటూ ఉంటుంది రామలక్ష్మి. ఇంతలో ఇక డాక్టర్ వచ్చి ట్రీట్మెంట్ త్వరగా చేయాలి, చాలా బ్లడ్ పోయింది అని చెప్పి వెళ్తూ ఉంటే, డాక్టర్ ఆగండి, బ్లడ్ చాలా పోయిందని మీరే చెప్తున్నారు, బతకను అని కూడా అంటున్నారు, కానీ నేను చచ్చిపోయే ముందు ఒక నిజాన్ని చెప్పి చచ్చిపోతాను అనగానే, చూడమ్మా ఆద్య, ఇప్పుడు అలాంటివేమీ పెట్టుకోవద్దు, ముందు ట్రీట్మెంట్ కానివ్వు అని అంటారు రఘురాం. లేదు పెదనాన్న, నేను మీకు నిజం చెప్పాలి, అప్పుడే నేను చనిపోయినా తృప్తిగా ఉంటుంది అనగానే, ఆద్య ఎందుకలా మాట్లాడతావు అని అంటుంది రామలక్ష్మి. రామ, ఎంత ప్రాణ స్నేహితులైనా ఒక్కొక్కసారి భద్రశత్రువులు అవుతారు అంటే నమ్మలేదు, మనిద్దరం అలాగే అయ్యాము. పెదనాన్న, ఆ రోజు ఇంటిపై నాకు కూడా హక్కు ఉంది అని నేను అన్నాను కదా, దానికి కారణం మిమ్మల్ని పెద్దమ్మని కలపడం కోసమే, ఇది నిజం. అలా అంటే అయినా మనందరం అదే ఇంట్లో ఉంటామన్న చిన్న ఆశతో అన్నాను, కానీ మీరు నన్ను అపార్థం చేసుకొని కుటుంబంతో సహా దూరంగా వెళ్ళిపోయారు. పెదనాన్న, నేను తప్పు చేస్తే నన్ను క్షమించండి, కానీ నేను చనిపోయే ముందు కూడా అబద్ధం చెప్పాలనుకోవటం లేదు. ఒకవేళ నేను చనిపోతే మీరందరూ ఆ ఇంటికి వచ్చేసేయండి, అలాగే పెద్దమ్మని ఎప్పటికీ బాధ పెట్టద్దు అని అంటుంది ఆద్య. ఒక్కసారిగా రామలక్ష్మి అలాగే రఘురాం షాక్ అవుతారు. చూడమ్మా ఆద్య, నిన్ను నమ్మాను, ఇప్పుడు ట్రీట్మెంట్కి సహకరించు అనగానే, అవును చాలా బ్లడ్ పోతుంది, ఈవిడిది ఏ నెగిటివ్ బ్లడ్ గ్రూప్, ఇక్కడ రేర్ ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ఇంతలో శౌర్య అంటారు, నాది ఏ నెగిటివే అనగానే, పోనీలే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పి ఆద్యని ఇక ట్రీట్మెంట్కి డాక్టర్ లోపలికి తీసుకువెళ్తారు. శ్రీను బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఆద్యకి ఆపరేషన్ చేసి ఇక మొత్తం క్లీన్ చేసి డాక్టర్ బయటికి వస్తారు. తనని 24 గంటలు అబ్జర్వేషన్లో ఉంచాలి, అప్పుడే ఏదైనా చెప్పగలం అని చెప్పి డాక్టర్ చెప్పడంతో పాపం శ్రీను బాధపడుతూ అక్కడే ఉన్న హాస్పిటల్లో వినాయకుడి దగ్గరికి వస్తారు. ఆద్య ఎక్కడో పుట్టింది, ఎక్కడో పెరిగింది, తన వయసులో ఉన్నప్పుడే తన అమ్మకి దూరం చేశావు, ఇప్పుడు ఈ కుటుంబం కోసమే పోరాడుతుంది, కానీ తన్ని ప్రతిసారి ఇలా ఇబ్బంది ఎందుకు పెడతావు అని చెప్పి దేవుణ్ణి అడుగుతూ ఉంటారు శ్రీను. బావా బాధపడొద్దు, ఆద్య మన కుటుంబం కోసం ఎంతో చేసింది, నేనే అపార్థం చేసుకున్నాను, ఆద్యకేమీ అవ్వదు అని అంటుంది రామలక్ష్మి. ఇక ఆద్య విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటారు రఘురాం. పెదనాన్న నేను తప్పు చేయలేదు అని చెప్పి ఆద్య మాట్లాడిన మాటలన్నీ గుర్తు చేసుకుంటూ, అమ్మ ఆద్య, రామలక్ష్మిలాగే నిన్ను అనుకున్నాను, కానీ నువ్వు తప్పు చేయవని చిన్న అర్థం నేను ఎందుకు చేసుకోలేకపోయానో. అప్పటికి జానకి అంటుంది, పిల్లలు జాగ్రత్తగా కాపాడండి, పిల్లల్ని చూసుకోండి అని చెప్పి. కానీ నేను నిన్ను వదులుకున్నాను, ఇప్పుడు నీకు ఈ పరిస్థితి రావడానికి కారణం నేనే అని చెప్పి రఘురాం బాధపడుతూ ఉంటారు. తెల్లగా తెల్లవారుతుంది. పద్మ, వెంకట్రావు, పార్వతి అలాగే సుందరమ్మ హాస్పిటల్కి చేరుకుంటారు. ఆద్య గురించి అడుగుతూ ఉంటారు. ఇక రామలక్ష్మిని ఓదారుస్తూ, మన ఆద్య అమ్మ నాన్న కోసమే ఇదంతా చేసింది, నేనే ఆద్యని అపార్థం చేసుకున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది ఇక రామలక్ష్మి. పాపం వెంకట్రావు బాధపడుతూ ఉంటారు. సీను, ఒరేయ్ బాధపడుతురా, ఆద్యకేమీ కాదు అనగానే ఇక రఘురామ్ అంటారు, ఈరోజు శుక్రవారం, ఖచ్చితంగా కోర్టుకి సబ్మిట్ చేసి జానకిని విడుదల చేయాలి. అలాగే జానకి ఎట్టి పరిస్థితిలోనూ ఆద్యకి ఇలా అయ్యిందని చెప్పకూడదు అని చెప్పి అంటారు రఘురామ్. అన్నయ్య, వదిన మనందరినీ వదిలేసి ఆద్యతోనే ఉంది, ఇప్పుడు ఆద్య రాలేదని ఖచ్చితంగా అడుగుతుంది, తనకి ఎలా సమాధానం చెప్పాలి అనగానే, పార్వతి నువ్వు చెప్పు, పద్మావతి ఎప్పుడూ ఇలాగే తప్పించుకుంటుంది అనగానే, అది కాదు బావగారు, మీరు పెద్దవారు, అలాగే అక్క ఈరోజు ఏ తప్పు చేయలేదని విడుదలవుతుంది, మీరు కూడా వస్తే బాగుంటుందని అనుకుంటున్నాను అనగానే, ఇక కోర్టుకి ఇంకొక గంట టైం ఉంది, నాన్న మీరు వెళ్ళండి, ఆద్యకేమీ కాదు, నేను చూసుకుంటాను అని అంటుంది రామలక్ష్మి. అవునరా రఘు, ఆద్యని మేము చూసుకుంటాము, నువ్వు వెళ్ళు అని చెప్పి అంటారు. ఇక పార్వతి, పద్మావతి, శివరాం, వెంకట్రావు, రఘురాం కోర్టుకి హాజరవుతారు. కోర్టు టైం స్టార్ట్ అవుతుంది. ప్రభాస్ని బోన్లో నించోపెడతారు పోలీసులు. ఇక ఇటువైపు జానకిని కూడా బోన్లో నించోపెడతారు. జానకి ఆశగా ఇక అంతా చూస్తుంది. అప్పుడే రఘురాం అందరూ లోపలికి వస్తారు. ఆద్య రామలక్ష్మి రాకపోవడంతో టెన్షన్ పడుతూ ఉంటుంది. రఘురామ్కి సైగ చేస్తుంది జానకి. ఇక ఏమీ పర్వాలేదని చెప్పి అబద్ధం చెప్పి ఇక అలాగే జానకి వైపు చూస్తూ బాధపడతారు రఘురాం. కోర్టులో వాదోపవాదనలు జరుగుతూ ఉంటాయి. ఇక సాక్ష్యాలన్నీ జడ్జి గారికి ఇవ్వడంతో ఇక ప్రభాసే అసలైన నేరస్తుడు, ప్రవల్లికని చంపినట్టు ఇక ఆ వీడియో ద్వారా తెలుసుకొని జానకిని నిర్దోషిగా కాకుండా నిర్దోషిగా విడుదల చేస్తారు. ఇక జానకి రఘురామ్ అందరూ బయటికి వస్తారు. ఏవండి, నిజంగా ఇదంతా మీ చలువే. ఈరోజు నేను బయటికి వచ్చానంటే ఇంతకీ ఆద్య రామలక్ష్మి ఏరి అనగానే జానకి కంగారు పడద్దు, మనం మన ఇంటికి వెళ్దాము అని అంటారు. అంటే మీరు ఇంకా ఆద్య విషయంలో కోపంగానే ఉన్నారా అనగానే ఎందుకు ఇక్కడ అన్నీ మాట్లాడతావు, ఇంటికి వెళ్దాం పదా అని అంటుంది పద్మావతి. అన్నయ్య, ఆద్య వాళ్ళు ఏరి? శ్రీను అలాగే శౌర్య కూడా అల్లుళ్ళు కూడా రాలేదు, వాళ్ళేరి, వాళ్ళ నలుగురు ఎక్కడున్నారు అనగానే జానకి కంగారు పడద్దు, నిజం చెప్పాలంటే ఈరోజు నువ్వు నిర్దోషిగా బయటికి రావడానికి కారణం ఆద్య, రామలక్ష్మి, శ్రీను, శౌర్యనే. ఎందుకంటే ప్రభాస్ గురించి డౌట్ వచ్చి ఇక వాళ్ళు ఏదో ఒకలాగా సాక్ష్యం సంపాదించి ఇలా నిన్ను నిర్దోషిగా నిలబెట్టగలిగారు అనగానే నాకు తెలుసండి వాళ్ళు అలా చేస్తారని, మరి వాళ్ళేరి ఎక్కడున్నారు అని అంటుంది. వదిన ముసుగులో గుద్దులాటెందుకు అని చెప్పి అంటుంది పద్మావతి. అవునక్క, నీకొకటి తెలుసా, ఆద్య సాక్ష్యాలు సంపాదించింది, కానీ ఆ ప్రభాస్ ఆద్యని కత్తితో పొడిచాడు, చావు బ్రతుకుల మధ్య ఉంది అనగానే అమ్మ ఆద్య అని చెప్పి పరుగు పరుగున ఇక జానకి హాస్పిటల్కి వస్తుంది. ఇదేనా మీరు చేసిన నిర్వాకం? వాళ్ళిద్దరినీ కంటికి రెప్పలా చూసుకోమన్నాను, ఆడపిల్లలు వాళ్ళు అలా చేస్తూ ఉంటే మీరు చూద్దాం చూస్తున్నారా అని అడుగుతుంది. అక్క మాదేం తప్పులేదు, వాళ్ళ నలుగురు ఎవరికి చెప్పకుండా ఇలాంటి పని చేశారు అని అంటుంది పార్వతి. అమ్మ ఆద్య, అమ్మ ఆద్య, మీ అమ్మ దగ్గర మాట తీసుకున్నందుకు నువ్వు నన్ను విడిచి వెళ్ళిపోతావా అని చెప్పి జానకి బాధపడుతూ ఉంటుంది. చూడు జానకి, నేను చేసిన దానికి నేనే సిగ్గుపడుతున్నాను, కానీ ఆద్యకి ఏమీ కాదు, మనందరం సంతోషంగా ఉంటాం, మన ఇంట్లోనే మనం ఉంటాం అని చెప్పి అంటారు రఘురాం. ఎందుకు మంచి వాళ్ళకే ఇన్ని కష్టాలు? ఆద్య ఏం పాపం చేసింది? తల్లిదండ్రుని పోగొట్టుకుంది, పెద్దమ్మ పెదనాన్న అమ్మ నాన్న అనుకుంది, కానీ ఇప్పుడు తన పరిస్థితి ఇలా ఉంది. దేవుడా, ఎందుకు దేవుడా కష్టాలు ఆద్యకే ఇచ్చావు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది జానకి. ఇంతలో డాక్టర్ వస్తారు. 24 గంటల సమయం గడిచింది, కానీ తను ఇప్పుడు సేఫ్ అయ్యింది. అలాగే మీకు ఒక నిజం చెప్పాలి అని చెప్పి అంటారు ఇక డాక్టర్. శ్రీను అలాగే వెంకట్రావుని డాక్టర్ గారు లోపలికి రమ్మంటారు. రఘురాం కూడా రావడంతో చెప్పండి డాక్టర్, తనకేమీ ప్రమాదం లేదు కదా అనగానే, ప్రమాదం లేదు, తనకి గర్భసంచిని తీసేశాము, ఎందుకంటే కరెక్ట్గా కత్తిపోటు అక్కడే తగిలింది, తనకి పిల్లలు పుట్టరు అని చెప్పడంతో ఒక్కసారిగా శ్రీను అలాగే వెంకట్రావు షాక్ అయిపోతారు. రఘురాం బాధపడతారు. చూడండి, ఏ ఆడపిల్లైనా తల్లి కావాలని కోరుకుంటుంది, కానీ ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు తన ప్రాణాల కంటే ఏది ఎక్కువ కాదు కదా, అందుకే అలా చేశాము అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోవడంతో ఇక రఘురాం అలాగే ఇటువైపు శ్రీను ఇటు వెంకట్రావు బాధపడుతూ ఉంటారు. నాన్న, ఆద్య బ్రతికింది, అది చాలు, ఆద్య నేను జీవితాంతం ఇలాగే ఉండిపోతాము, మాకు పిల్లలొద్దు అని అంటారు శ్రీను. అవును, కానీ ఇది మీ అమ్మకి తెలిస్తే ఇప్పటికే ఆద్యంటే చింత నిప్పులా పై పైకి ఎగురుతుంది, కానీ ఆద్యకి పిల్లలు లేరంటే విడాకులిచ్చి నీకు పెళ్లి చేస్తుందిరా అనగానే, చూడు బావా అలా అనద్దు, మా చెల్లి గురించి నాకు తెలుసు, తనకి కొన్ని రోజులు ఈ నిజాన్ని చెప్పొద్దు, ఆద్యని కంటికి రెప్పలా కాపాడుకుందాము అని అంటారు రఘురాం. ఇక ఆద్య కళ్ళు తెరిచి కుటుంబ సభ్యులందరినీ చూస్తుంది. నేను బ్రతుకుతానో లేదో అనుకున్నాను, కానీ మిమ్మల్ని చూశాను అని అంటుంది. అమ్మ ఆద్య, నువ్వు చల్లగా ఉండాలి, అదే చాలు అని అంటుంది జానకి. పెద్దమ్మ, నేను గంపడి పిల్లల్ని కని మీ అందరితో ఇలాగే ఇలాగే ప్రశాంతంగా ఉంటాను, మీరేమీ నా గురించి ఆలోచించద్దు, నేనేమీ చచ్చిపోను అని అంటుంది ఆద్య. ఇక శ్రీను, ఆద్య ఎక్కువగా మాట్లాడద్దు అని అంటారు. శ్రీను, నేను ఇప్పటికీ మాట్లాడి 2 రోజులైంది, అందుకే మాట్లాడుతున్నాను. త్వరగా ఇంటికి వెళ్ళాలనిపిస్తుంది. మనందరం ఒకే ఇంట్లో ఇంతకు ముందులా సంతోషంగా పండగలు పబ్బాలు చేసుకుంటే చాలా హాయిగా ఉంటుంది కదా అని అంటుంది. ఇక రామలక్ష్మి, ఆద్య మనమందరం ఒకే ఇంట్లో ఉంటాము అని అంటుంది రామలక్ష్మి. ఇక వారం రోజులు అవడంతో ఆద్యని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు. కరెక్ట్గా ఉగాది పండుగ ఆ రోజే. ఇక రఘురామ్ ఇంట్లో ఉగాది పండుగ మొదలవుతుంది. ఇక రఘురామ్ జానకి ఉగాది పండుగని అంబరంగా చేసి ఉగాది పచ్చడిని అందరికీ ఇస్తారు. ఇటువైపు రామలక్ష్మి తన భర్త శౌర్య ఇద్దరు ఒకరికొకరు తినిపించుకుంటారు. ఇక ఆద్యని వీల్ చైర్లో తీసుకొస్తాడు శ్రీను.
నాకు నడవడం వచ్చులే శ్రీను అనగానే ఇక ఆద్యకి ఇటువైపు ఉగాది పచ్చడి పెడతారు రఘురాం. చాలా సంతోషంగా ఉగాది పచ్చడి తింటూ మనందరం ఇలాగే ఉండాలి అని అంటుంది. ఇక శ్రీను, ఆద్య నీకు నిజం చెప్పలేదు, కానీ ఎప్పటికీ నువ్వు నా భార్యవే, ఎప్పటికీ నాకు నువ్వు నీకు నేను అని అనుకుంటారు శ్రీను. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.